హలో, మనం ఈరోజు మనిషి సైకాలజీ మీద సినిమాల ప్రభావం ఎంత ఉంటుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా సినిమాలు జస్ట్ ఓన్లీ ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రమే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు. చాలామంది మానసికంగా అంటే ప్రతి విషయాన్ని ప్రశ్నించకుండా లాజికల్గా మన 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 కాన్షియస్ని ఇంకా హేతుబద్ధమైన ఆలోచన లేకుండా ప్రశ్నించకుండా చాలా విషయాలను యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. అంటే సైకలాజికల్గా వీక్గా ఉన్న వాళ్ళు చాలా విషయాలను యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. ఈ సొసైటీ ఈ సినిమాలలో చూసి కూడా ఆ సినిమాలలో చూపించినవి నిజం, నిజంగా ఉంటాయని చెప్పి యాక్సెప్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఉదాహరణకి ఒక చంద్రముఖి సినిమా చూసి ఆ సినిమాలో రజనీకాంత్ క్యారెక్టర్ చేసిన రజనీ సైకాలజిస్ట్ దయ్యాలను విడిపిస్తాడు అని చెప్పి సైకాలజిస్ట్ని కన్సల్ట్ అయితే అతను దానికి ఏం సమాధానం చెప్పలేడు. ఎందుకంటే ఆ సినిమా తీసిన డైరెక్టర్కి అది తెలియాలి. ఇప్పుడు వాళ్ళు సినిమాని అందంగా ప్రొజెక్ట్ చేయడానికి ఒక క్యారెక్టర్ని వాళ్ళు దాని మీద ఎలాంటి రీసెర్చ్ చేయకుండా వాళ్ళు అలాంటి క్యారెక్టరైజేషన్ చేసి ఉండవచ్చు. అంత మాత్రం చేత సైకాలజిస్టులు దయ్యాన్ని వదిలిస్తారా అంటే లేదు కదా. అలాగే నార్మల్గానే మనిషికి మోసం చేసే స్వభావం ఉంటుంది. ఈ మోసం చేసే స్వభావం ఉండడం వల్ల ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ చట్టానికి దొరకకుండా క్రైమ్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. అంటే అందరూ ఆలోచిస్తారా అంటే లేదు. ఎవరైతే ఆ క్రైమ్ చేయాలనే యాటిట్యూడ్ ఉంటాదో ఉంటుందో వాళ్ళు వాళ్ళకు ఈ సినిమా, ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీస్ ఇవి ఈ సినిమాలు ఈ సినిమాలలో చూపించే క్రైమ్ అది అది ఒక వెపన్ లాంటిది అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు ఒక సినిమాలో ఒక వ్యక్తిని చంపి చట్టానికి దొరకకుండా అతను కొన్ని హీరో తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు. చివరి వరకు వాళ్ళ ఫ్యామిలీని కాపాడుకోవడం కోసం ఆ హీరో ప్రయత్నం చేస్తాడు. అలా ఆ చట్టానికి దొరకకుండా అతను చేసిన క్రైమ్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక వ్యక్తి క్రైమ్ చేసి దొరికిపోయాడు. ఇది ఇంకొక ప్రభావం. ఇంకా కొన్ని ఉంటాయి. ఇంకా సినిమాలలో చూపించినట్టు పగ సాధించాలి, ఈ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్లో చాలా సినిమాలు వచ్చాయి. టాప్ హీరోస్ కూడా ఈ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్లో సినిమాలు తీశారు. ఈ పగ సాధించాలనే ఉద్దేశంతో వాటిని చూసి అవి నిజ జీవితానికి అన్వయించుకొని అదే నిజమని నమ్మి ఈ పగ సాధించాలి అని చెప్పి పగతో రగిలిపోయే వాళ్ళు ఉంటారు. ఈ పగతో రగిలిపోవడం కూడా ఒక మానసిక సమస్యనే. ఖచ్చితంగా పగ సాధించాలి, పగ సాధించకపోతే జీవితం లేదు, మన జీవితం వృధా అని చెప్పి చాలా సినిమాలన్నీ వచ్చాయి. ఒకటి రెండు కాదు, చాలా సినిమాలు వచ్చాయి. ఇంకా అట్ the same time ప్రేమ, ఈ ప్రేమ గురించి మనం ఎక్కడా తెలుసుకోలేదు.
అకాడమిక్స్లో నేర్చుకోలేదు, ఇంకా పురాణాలలో ఎక్కడ నేర్చుకోలేదు. కానీ ప్రేమ గురించి మనం సినిమాలలో చూసి నేర్చుకున్నాం. ఈ సినిమా ప్రేమ అంటే చాలా గొప్పది అని, ప్రేమ ఒకరి మీదే పుడుతుంది, ఒకరి మీదే ఎండ్ అవుతుంది అని చెప్పి చాలా సినిమాలన్నీ వచ్చాయి. ప్రేమను ఎలాగైనా సాధించాలి అని చెప్పి చాలా సినిమాలు వస్తూ ఉంటాయి. యాక్చువల్గా ఈ బాడీకి కోపం, భయం, బాధ ఎలాగో ఈ ప్రేమ కూడా ఒక ఎమోషన్. ప్రేమ కూడా ఒక పాజిటివ్ ఎమోషన్. అది ఒకరి మీదే ఉండదు. ఈరోజు కంటిన్యూగా కోపం ఒకరి ఒక వ్యక్తి మీద మనకి ఉండదు కదా. ఈ బాడీ ఏ ఎమోషన్ అయినా ఫిఫ్టీన్ మినిట్స్ మించి క్యారీ చేయదు. ఏ ఎమోషన్ అయినా బయటికి తోసేస్తుంది. అలాగే ఈ సినిమాలలో చూపించి అంటే చాలామంది సైకలాజికల్గా కొంత వీక్గా ఉండడం, అంటే ఏ విషయాన్నైనా ప్రశ్నించకుండా ప్రాసెస్ చేస్తూ ఉండడం వల్ల ఆ సినిమాలలో చూపించినవి నిజమని, ఆ విజువలైజేషన్ నిజమని అనుకుంటూ ఉంటారు. అలాంటి ఇలాంటిది ఈ సినిమా కూడా ఇలాంటివి అన్నమాట. ఇదొక వైట్ కలర్ దోపిడీ. అంటే వీళ్ళు మనకు తెలియకుండానే మన మెదడులోకి క్రైమ్ని, సెక్స్ని వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే సినిమాని చూడవద్దా అని అంటే సినిమా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూసేంత వరకు ఏ ఇబ్బంది లేదనుకోండి. కానీ ఎంటర్టైన్మెంట్ వరకు చూస్తున్నామనే కాన్షియస్ చాలా మందిలో ఉండదు. వాళ్ళు అదే నిజమనేది రియాలిటీ, అది నిజ జీవితానికి అన్వయించుకుంటూ ఉంటారు. యాక్చువల్గా సినిమాలు చూడడానికి కారణం ఏమిటి అంటే మనిషి మనిషి మెదడు చాలా అహేతుకంగా పనిచేస్తుంది. అంటే మనసు చాలా అహేతుకంగా పనిచేస్తుంది. మెదడు కాదు, మనసు. మన మనసు అహేతుకంగా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఆ సినిమాలలో చూపించిన ఫైట్స్ అవి మన రియల్ లైఫ్లో చేయలేం కాబట్టి వాటిని చూసి మన మన ఈగో సాటిస్ఫై అవుతుంది. వాటిని చూసి మనం సాటిస్ఫై అవుతూ ఉంటాము. మనం అలా చేసినట్టు సాటిస్ఫై అవుతూ ఉంటాము. కాబట్టి ఈ సినిమాని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూసినంత వరకు ఇబ్బంది లేదు. కానీ చాలామంది ఇలా ఎంటర్టైన్మెంట్గా చూడలేరు. వాటిని ప్రశ్నించకుండా యాక్సెప్ట్ చేయ చేయడం అవి మన మనసు మీద చాలా తీవ్రమైన ప్రభావితాన్ని చూపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ పేరెంటింగ్లో కూడా ఈ తల్లిదండ్రులే పిల్లలను సినిమా హాలకి సినిమా సినిమాలకి తీసుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. అది చాలా నెగిటివ్ ఎమో ప్రభావాన్ని వీళ్ళ వాళ్ళ మీద చూపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు సినిమాలు ఇవి చూడకుండా వాళ్ళను ఎలా అంటే వాళ్ళను ఒక సైంటిఫిక్ థింకింగ్కి, అంటే సినిమాల కన్నా వాళ్ళు బాగా ఎంటర్టైన్మెంట్ అయ్యే విషయాలకు మనం వాళ్ళను మళ్లించగలిగితే ఆ సినిమాలు చూడడం అనేది దాదాపు తగ్గిపోతుంది అనమాట. అంటే వాళ్ళను ఒక డ్రాయింగ్ కానీ ఇంకొక దా ఇంకొక దాంట్లో వాళ్ళను ప్రోత్సహిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా సినిమా అనేది వాళ్ళకి బోరు కొడుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను, ఆ బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో కండి. Thank you.